ఆడెవడో అంటున్నాడు చూసారా, మీరు గొర్రెలు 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 గొర్రెలు. అవును, మరి మనం గొర్రెలమే. ఎలాంటి గొర్రెలుగా ఉండాలి అనేది ముఖ్యం. ఇప్పుడు మనకి గొర్రెలు అని చెప్పుకొని ఇక నేను గొర్రెలు ఏం చేస్తాం మరి మమ్మల్ని కూడా గొర్రెలు చేశారు అనుకోవటం కాదు. ఎలాంటి గొర్రెలుగా ఉండాలి, ఎలాంటి గొర్రెలుగా ఉండకూడదు, లేఖనం ఏం చెబుతుంది? ఆడెవడో అన్నాడు, ఈడెవడో అదంతా కాదు. వాక్యం ఎలా ఉండాలని చెప్పింది. అలా మనం ఉండగలిగితే ఆ గొర్రెలు అన్న మాట మన జీవితానికి సార్థకమవుతుంది. ఆ మాట మన జీవితాలకు ఆశీర్వాదకరంగా మారుతుంది. వాళ్ళు కక్ష చేత అంటున్నారు, మిష చేత అంటున్నారు, వాళ్ళు ఏ కారణం చేత అన్నప్పటికీ కూడా యోసేపుని అన్నలు ఎందుచేత అమ్మారో, ఎందుచేత కొట్టారో, ఎందుచేత చేసి ఏదన్నా చేయనీడి కాక యోసేపుకు మాత్రం అది మేలుగా మారింది. ఆ తర్వాత దినాల్లో అతని అన్నలకు కూడా మేలుగానే మారింది అది. దేవునికి స్తోత్రం.